Salam Telangana news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలోని చందానగర్ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జ్ లో గత నెల రోజులుగా క్రితం కురిసిన భారీ వర్షాలకు నిండు కుండను తలపిస్తుంది. దీంతో వాహన చోదకులు రాకపోకలు ఆగిపోయాయి. అంతేకాకుండా స్థానిక పాపిరెడ్డి కాలనీ వాసులు రాత్రి సమయంలో వాహనంతో అలా అలాగే వెళ్ళగా మునిగిపోయి అలాగే ఉండిపోయింది. ఈ మేరకు సలాం తెలంగాణ న్యూస్ ఛానల్ వరుస కథనాలతో నిండిపోయిన అండర్ పాస్ రైల్వే బ్రిడ్జ్ తీరును పాలకులు పట్టించుకోవడం లేదని వరుస కథనాలు వేయడంతో జీహెచ్ఎంసీ అధికారులు స్పందించకుండా హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించి భారీ ఎత్తున వాహనాలు మూడు కొత్త ఆయిల్ ఇంజన్లను పంపించి రెండు గంటలు నుంచి నీటిని తొలగిస్తున్నారు. అక్కడి నుంచి వెళ్లే గచ్చిబౌలి, మాదాపూర్, హైటెక్ సిటీ సాఫ్ట్వేర్ ఉద్యోగులు, వివిధ కాలనీల ప్రజలు సలాం తెలంగాణ న్యూస్ ఛానల్ కి అభినందనలు తెలిపారు.
సో ఇక్కడ హైడ్రా సిబ్బంది కూడా వచ్చింది. అప్రమత్తంగా వాళ్ళు ఇక్కడ గత నెల రోజుల క్రింది నిండి ఉన్న ఈ అండర్ పాస్ రైల్వే బ్రిడ్జి నుండి నీటిని తొలగించడానికి రంగం సిద్ధమైంది. వీళ్ళు రెండు చేతులు దులిపేసుకుంటా ఉన్నారు. జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ సిబ్బంది ఎందుకు పట్టించుకోవడం లేదు? జోనల్ కమిషనర్ ఏం ఎందుకు పట్టించుకోవడం లేదు? మీడియాలో వేస్తేనే వాళ్ళకు తెలుస్తూ ఉంది. మరి ఈ ఈ చావులకు ఎవరు బాధ్యులు? హైడ్రా బాధ్యులా, జిహెచ్ఎంసీ అధికారులు బాధ్యులా, కార్పొరేటర్లా, ఎమ్మెల్యేలా? ఎవరు ఈ దీనికి తప్పనిసరిగా ఈ హత్యలకు కారణం, ఈ ఆత్మహత్యలకు కారణం? మరి చంపేసిండ్రా, అతనికి ఏమైంది అన్న ప్రశ్న తలెత్తింది. ఈ స్థానిక పాపిరెడ్డి కాలనీ వాసులు, శేర్లింగంపల్లి, గచ్చిబౌలి, మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి తదితర ప్రాంత వాసులు ముక్కు మీద వేలేసుకుంటున్నారు. వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే ఇక్కడ రోడ్లు అసౌకర్యాలకు నిలయంగా మారిన రోడ్లు, ఇది అస అసంపూర్తిగా నాణ్యత లేని బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణం చేపట్టడంతో తీవ్ర ఇబ్బంది. మళ్ళీ వీళ్ళు నీటిని తొలగించిన కానీ సైడ్ల నుంచి నీరు దీంట్లోకి వస్తూనే ఉంటుంది. రెండు రోజులు నీరు తీసిన వెంటనే మళ్ళీ ఈ under pass rail railway bridge మాత్రం మళ్ళీ ట్యాంక్ ఫుల్ అయిపోతూనే ఉంటుంది.
కార్పొరేట్ మొత్తం చేసుకోవాలి. కార్పొరేట్ లేకుంటే ఏం చేస్తుర్రు, ఏం పీకుతుర్రు?
స్థానిక కార్పొరేటర్ ఏం చేస్తున్నాడో అన్న ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. కనీసం హైడ్రా దృష్టికి ఇట్లా సిబ్బంది
నా బండి కూడా ముడ్డగుడిచిపోయింది, నా బండి లోపలికి పోయింది,
అగో ఇదే ఇతని టూ వీలర్ కూడా అండ లోనికి అందు విజువల్స్ చూడండి ఒకసారి, అందులో ఉందంట.
బండి కూడా పోయింది లోపలికి.
మరి వాళ్ళ పరిస్థితి ఏంది? సిబ్బంది కూడా వాళ్ళ వాహనాలు కూడా అందులో ఉన్నాయట.
లోపల ఉంది, బండి కాదు లోపల ఉంది ఇంకా.
అదే ఆ లోపల వాహనం కూడా ఒకటి ఇరుక్కుపోయింది. మరి పరిస్థితి ఏంటండి? సిబ్బంది, హైడ్రా సిబ్బంది కూడా అడుగుతున్నారు. ఇలాంటి పరిస్థితి దాపురించింది. మరి వెంటనే జోనల్ కమిషనర్తో పాటు స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, నూట ఆరు డివిజన్ కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, స్థానిక చందానగర్ మన మంజుల కార్పొరేటర్ మంజుల వెంటనే స్పందించి ఈ బ్రిడ్జిలోని నీటిని మొత్తం డబల్ నాలుగు మోటార్లు ఫిట్టింగ్ చేసి, సబర్సిబుల్ మోటార్లు పెట్టి ఫిట్టింగ్ చేసి ఇది మొత్తం తొలగించిన అవసరం ఎంత ఎంతైనా ఉంది. లేకపోతే ప్రజలే తిరగబడే అవకాశాలు ఉన్నాయి. ఇండ్ల కాడ కూర్చొని కాలయాపన చేసుకుంటూ ఉండడం కాదు. ఇక్కడ పార్టీలు సమావేశాలు అవసరం లేదు. ప్రజలకు ప్రజలకు కావలసింది అభివృద్ధి.
వేల మంది కష్టపడుతున్నారు ఇక్కడ, వేల మంది.
ఇక్కడ నీళ్లు నీళ్లు తొలగించమని అడిగితే సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు ఒక్కొక్కరు. పరిస్థితి ఏందని పాపం హైడ్రా అధికారులు సిబ్బంది వచ్చారు. ఇక్కడ వచ్చి ఇప్పుడు ఈరోజు పంపింగ్ అంటే మన సలాం తెలంగాణ ఒక వీడియోకు స్పందించి అధికారుల దృష్టికి ఇది పోవడంతో చాలా సంతోషంగా ఉంది. ఈ నేపథ్యంలో అధికారులు మళ్ళీ స్పందించ అధికారులు స్పందిస్తున్నారు కానీ ఇక్కడ పాలకులు మాత్రం పట్టించుకున్న పాపాన పోలేదు. కోట్లాది రూపాయల నిధులు ఈ నియోజకవర్గ అభివృద్ధికి మంజూరైతే నాసిరకం రోడ్లు వేసి అది జేసీబీతో లెవెలింగ్ చేసి చేసారు తప్ప గుంతల మీద మాత్రం ప్యాచింగ్ వర్క్ కూడా చేయడం లేదు. ఇలాంటి వాళ్ళు ఉన్నతో శేరిలింగంపల్లి నియోజకవర్గం మాత్రం అభివృద్ధి అభివృద్ధి చెందదు. ఒక్కసారి
రంగారెడ్డి జిల్లా Serilingampally under pass railway bridge లో నిలిచిపోయిన వర్షపు నీరుతో ఇబ్బందులకు గురవుతున్న వాహన యజమానుల పరిస్థితులు నేటి వరకు పాలకులు పట్టించుకోవడం లేదని ఆరోపణలు వస్తున్నాయి. ప్రతిసారి వర్షాకాలం వచ్చిందంటే చాలు బ్రిడ్జ్ లో నీరు నిండిపోతుంది. దీంతో సంబంధిత జీహెచ్ఎంసీ సిబ్బంది వచ్చి హోల్స్ ని ఓపెన్ చేసి నీటిని అంతర్గతంగా పంపింగ్ చేస్తుంటారు. ఇంత జరుగుతున్నా స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్ నేటి వరకు ఆకస్మిక తనిఖీలు చేసిన పాపాన పోలేదని సర్వత్రా వాహన చోదకులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుని బ్రిడ్జ్ ని పక్క మరమ్మతులు చేయించాలని కోరుతున్నారు. గత బ్రిటిష్ పాలనలో నేర్పించిన బ్రిడ్జ్ నేటి వరకు దాంతోనైనా రైల్వే ప్రయాణాలు జరుగుతున్నాయని, బ్రిడ్జి కిందికి చుక్క వర్షం నీరు రావడంతో వాహన చోదకులు భయాందోళనకు గురవుతున్నారు. ఉదయం సాయంత్రం ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉండి వాహన చోదకులను ఎక్కడికి అక్కడే పంపించడం జరుగుతుంది.
చూడండి, ఇక పంపింగ్ మంచిగా జరుగుతూ ఉన్నది. ఇది కనీసం మూడు రోజులు అయితేనే నీళ్ళు
నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుందా, సమయం పడుతుందట. ఈ నీళ్ళు మొత్తం పోయే వరకు చాలా ఇబ్బంది. అంటే ఇది కనీసం ఆయిల్ ఇంజిన్ అయినా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ నడచ నడిచ నడవలసి వస్తుంది. కనీసం వాళ్ళకైనా కనీసం తిన తినడానికి తిండి అన్ని హైడ్రా సిబ్బందికి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో కనీసం ఇక్కడ స్థానికులను అడిగి తెలుసుకుందామంటే కూడా ఎవరు లేరు.
నేను ఆడుతాను వాళ్ళు మీరు ఆడ ఉన్నారు.
Chandanagar under pass railway బ్రిడ్జిలో వర్షపు నీరు నిలిచిపోయి నెల రోజులు కావస్తున్న నేటి వరకు పంపింగ్ చేయడంలో ఒక్క అధికారి కూడా స్పందించడం లేదు. వాటితో పాటు పాలకులు కూడా, పాలకులు అంటే కార్పొరేటర్లు, ఎమ్మెల్యే స్పందించడం లేదు. ఇక్కడ సిబ్బంది కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు మన మీడియాతో మాట్లాడడానికి సుముఖత వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము మాట్లాడకూడదు అంటున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కావడం లేదు.
ఎందుకంటే వీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఈడనే ఉంటారు.
అలాగే ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు గంటలు కూడా వాళ్ళు ఇక్కడే ఉంటారట. అలాగే మరి
ఉంటారు కానీ వీళ్ళకి ఏం సంబంధం లేదు.
వాళ్ళకి ఏం సంబంధం లేదంట. మరి ఎందుకు కూర్చున్నారేమో, సంబంధం లేనిది ఇక్కడ ఎందుకు కూర్చున్నారేమో. మరి అది కూడా మన జోనల్ కమిషనర్ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. విజువల్స్ తీసుకోండి. ఈడెందుకు కూర్చుంటున్నారు మళ్ళా?
ఎందుకంటే వీళ్ళు మాత్రం చూసుకుంటారు పోయేటోళ్ళని వచ్చేటోళ్ళని.
వచ్చేటోని పోయేటోళ్ళని చూసుకుంటూ ఉంటారంట. మరి అడుగుదాం ఈ విషయం కూడా జోనల్ కమిషనర్. ఇక బ్రిడ్జిలోకి రండి. పరిస్థితి చూడండి ఒకసారి ఎలా ఎలా ఉందో. నీరు నిండిపోయింది పూర్తిగా. కనీసం నాలుగు రోజుల వ్యవధి పడతా ఉంది ఈ నీటిని తొలగించడానికి. గత రెండు రెండు గంటలు మాత్రమే ఫిట్టింగ్ అయింది ఆయిల్ ఇంజన్. సలాం తెలంగాణ ఛానల్కు వచ్చిన వార్తకు స్పందించారు హైడ్రా సిబ్బంది. స్టాప్. గత నెల రోజుల నుండి కురిసిన భారీ వర్షానికి Chandanagar under pass railway bridge నిండిపోయిన విషయం వివరాలు తెలిసి విజువల్స్లో ఒకసారి చూడండి. అక్కడ హైడ్రా సిబ్బంది కూడా వచ్చి విచ్చేశారు. చేసి ఆ నీటిని తొలగించడానికి ప్రయత్నాలు జరుపుతారు. ఇటు ఇటు చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక్కరు నేటి వరకు ఒక్కరు కూడా రాలేకపోయారు. ఈరోజు హైడ్రా సిబ్బంది మాత్రం వచ్చారు. అన్న ఒకసారి ఒక్క ప్లీజ్ ఒకసారి చెప్పాను అన్న, మీరు ఎన్ని గంటలకు వచ్చారన్న ఆయిల్ ఇంజిన్ ఫిట్టింగ్ చేశారు?
మేము రెండు గంటలకు వచ్చినాం
రెండు గంటలకు వచ్చారు. హైదరాబాద్ నుంచి వచ్చేసారు.
హైదరాబాద్ నుంచి.
Thank you అన్న, all the best of luck. మా సలాం తెలంగాణ న్యూస్ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను అన్న. టూ డేస్ కింద కూడా వీడియో తీయడం జరిగింది స్థాని కానీ సాయంత్రం వరకైనా మీకు ఎమ్మెల్యే కానీ లోకల్ కార్పొరేటర్స్ కానీ కనీసం మీకు అన్నం పెట్టడానికి కూడా అవకాశం కల్పిస్తారో లేదో అన్న భావన నాకు ఏర్పడుతున్నది. అలాంటి దుర్మార్గులు ఉన్నారు ఇక్కడ. కనీసం మీరు చూస్తూ ఉన్నారు కదా, ఒక్క కార్పొరేటర్ అయినా వస్తున్న హైడ్రా వచ్చిందంటే కదలి కదలికలు రావాలి. షేక్ ఏదైనా జేసీబీ తీసుకొని కొల్లగొడుతున్నామంటే ఇక మొత్తం వస్తారు. ఇప్పుడు మీరు ఇంత ఇబ్బంది పడి నాలుగు రోజుల వరకు అయితే అది మొత్తం నీళ్ళు వాటర్ పంపింగ్ లోతు మొత్తం టోటల్ క్లియర్ అయిపోతుంది అంటారా?
సాయంత్రంలో అయిపోతుంది. సాయంత్రంలో తీసేస్తాం తీసేస్తాం సాయంత్రంలో.
ఇంకా రెండు రెండు ఇంజన్లు అయితే
ఇంకా రెండు ఇంకా మూడు ఇంజిన్లు వస్తున్నాయి.
ఇంకా మూడు.
ఇంకా మూడు ఇంజిన్లు వస్తున్నాయి, సాయంత్రంలో అయిపోతాయి.
Thank you అన్న, all the best of luck. So అన్న కూడా హైడ్రా సిబ్బంది అన్న కూడా కలిసిండ్రు. సాయంత్రం వరకు నీళ్లు తొలగిస్తూ ఉంటున్నారు. అప్పుడు రాకపోకలు ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో వారి హైడ్రా సిబ్బందికి ధన్యవాదాలు తెలుపు తెలుపుదాం. మన సలాం తెలంగాణ న్యూస్ రంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కేబీ రాజు. వీళ్ళ సిబ్బందిని అందరు తీసుకోండి. Thank you, all the best of luck.